Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలంలోని తిప్పారం, మేదినీపూర్ గ్రామాలలో ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏపీఎం విజయ నిర్మల ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, ఉమ్మడి కొండపాక మండల AMC చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై మండల కాంగ్రెస్ నాయకులు అధికారులతో కలిసి కొబ్బరికాయలు కొట్టి కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్మి రైతులు మోసపోవద్దన్నారు. పండించిన ధాన్యాన్ని తాలు పొల్లు లేకుండా పొలాల వద్ద ఆరబెట్టి కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలన్నారు. అమ్మిన 2 రోజుల్లో రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాంప్రసాద్, పిఎసిఎస్ ఉమ్మడి కొండపాక మండల vice chairman Pishka Amarender, Ravinder, Congress party senior నాయకురాలు ఆండాలమ్మ పాల్గొన్నారు.
రోజు కుకునూరుపల్లి మండలంలోని మేదినీపూర్ గ్రామంలో మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర ఆదేశాల మేరకు వీళ్ళకు రైతులకు ఐకేపీ సెంటర్ ద్వారా వడ్లకు కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా జిల్లా డీసీపీ చైర్మన్ చిట్టి దేవేంద్రన్న గారికి మరియు మాజీ సర్పంచ్లకు మరియు ఎంపీటీసీలకు, గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటి ఏంటంటే రైతులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే దళారీ వ్యవస్థకు పోకుండా ఈరోజు గవర్నమెంట్ నీకు ఎండబోసిన వడ్లను తీసుకొని 24 గంటల అకౌంట్లో జమ చేస్తున్నారు డబ్బులు. కాబట్టి ఏంటంటే ధరలకు అమ్మొద్దు రైతులు, దయచేసి మరొకసారి చెప్తున్నాము. ఒక 6 నెలలు ఓపిక ఉన్నాం. ఎండపోసి మ్యాచ్ రాగానే కాంటల కాడ కూడా ఏం లోటు లేకుండా పోయినసారి లెక్క ఇప్పుడు కూడా ఇబ్బంది పెడతారు. ఎక్కడ కూడా నీకు అందుబాటులో ఉంటారు అందరు ఆఫీసర్లు. భారతాన్ని కానీ నెక్స్ట్ మిల్లులో కానీ జల్దీ కాల్ చేసుకుంటారు. కాబట్టి ఎండబోయిరు. మెయిన్ మీ ముఖ్య గమనిక ఏంటంటే వడ్లు ఎండబోయిరు. ఈ ఎండపోసేందుకు ఓపిక ఎందుకని ఉట్టిగా అమ్ముతారు అనవసరంగా. 2380 రూపాయలు ఉన్నది ఇలా మార్కెట్ రేటు, గవర్నమెంట్ రేటు. ధరలకు 1900కు 2000కు అమ్ముకొని అనవసరంగా లాస్ కాకూడదు దయచేసి. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ మీ దగ్గరకు వచ్చి వడ్లు కొనుక్కొని మీకు డబ్బులు ఇస్తుంది. అదొక్కటి మనసులో పెట్టుకోరు రైతులకు. ఎందుకంటే ఎప్పుడైనా యాదకొంచుకోరు, ఎందుకంటే ఇబ్బంది ఉండే. ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే రైతుల పట్ల చాలా శ్రద్ధ చూపించుకొని కూడా ఈరోజు రైతు బంధు వేస్తుండు, తర్వాత ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. కాబట్టి ఇది ఒకటి గమనించి రైతులు మెయిన్ ఏంటంటే ఎండబోయిరు, కొంచెం ఎండపోయిన తర్వాత కాంటబెట్టి డబ్బులు తీసుకొని ఎప్పుడు కూడా దళాలకు చేనుతో ఇవ్వద్దని చెప్పి మరీ మరీ మీ ద్వారా తెలియజేస్తాను.